డిసెంబర్ పదహారు నుండి పవిత్రమైన ధనుర్మాసం ప్రారంభం అవ్వబోతుంది. ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. మరి ఈ ధనుర్మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులలో ఎటువంటి గాజులు వేసుకోవాలి, గాజులు ఎలా వేసుకోవాలి, ఏ కలర్ గాజులను వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకోకూడదు, ఇలాంటి గాజులు వేసుకోవాలి అనే పూర్తి విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఎటువంటి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మన తెలుగు నెలలలో ప్రకారం ధనుర్మాసం మార్గశిర పుష్య మాసాలలో వస్తుంది. మాసానం మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు. అంటే ఈ మాసం అతని విభూతులతో ఒకటి అని అర్థం. ధనుర్మాసం సాధారణంగా డిసెంబర్ పన్నెండు పదహారు తేదీల మధ్య వస్తుంది. దీనిని నెలకంట పట్టడం అని కూడా అంటారు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా నెలకంట పట్టడం అంటూ ఉంటారు. మనం జరుపుకునే పండుగలు అన్నీ కూడా చంద్రమానాన్ని అనుసరించి జరుపుకునేవి. అయితే ధనుస్సు రాశిలో సూర్యుడు ప్రవేశించిన మాసాన్ని ప్రత్యేకంగా ధనుర్మాసం అని పిలుస్తూ ఉంటారు. ఇది చైత్రాది పన్నెండు మాసాల్లో లేదు. ఈ మాసాన్ని చాపము, కోదండ, కర్మక, శూన్యమాసము అని కూడా అంటారు. ధనుర్మాసం అనేది స్త్రీల సౌభాగ్యమును పంచే మాసం. అందుచేత సౌభాగ్యవంతులగు స్త్రీలు, పెళ్లి కాని ఆడపిల్లలు ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సంక్రాంతికి ముందు వచ్చే ముప్పై రోజులను ధనుర్మాసమని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ల ముందు ప్రతిరోజు కూడా అందమైన సంక్రాంతి ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మల రూపంలో లక్ష్మీదేవిని రూపంగా పూలతో, పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చివరి రోజున రథం ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్లుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడును పక్క ఇంటి వారు వేసిన రథం ముగ్గుకు కలిపి ఒక వరుసలో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేటట్లు చేసిన ఏర్పాటు. హరిదాసులు, హరిభక్తులు ఇండ్ల ముందుకు వచ్చి హరికీర్తనలు పాడుతూ హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తారు. ఈ ధనుర్మాసం ముఖ్యంగా విష్ణువుకు ధనుర్మాసం చాలా ప్రత్యేకం. ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించడం పుణ్యప్రదం అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తూ ఉంటారు. అనుభవాన్ని సర్వవ్యాప్తంగా చేయటమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ప్రతీక. ఈ మాసంలో అండాల్ బాహ్య అనుభవంతో ముప్పై రోజులు తదాత్మ్యం చెందుతూ పాసురాలను గానం చేసింది. సత్సంగం వల్ల భగవత్ సంగం ప్రాప్తిస్తుందని ఈ పాసురాల గీతమాలిక తిరుప్పావై నిరూపిస్తుంది. తిరుప్పావై అంటే శ్రీవ్రతం. ఈ వ్రతాన్ని శ్రీవ్రతం అని కూడా అంటారు. మార్గశిర కాలాన్ని ధనుర్మాసం అంటారు. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న ఈ మాసాన్ని మార్గశీర్షమని పిలుస్తారు. మార్గశిర మాసంలోనే శ్రీవ్రతం చేయాలి. ఈ శ్రీవ్రతం చేయాలి ఎందుకంటే మార్గం అంటే దారి లేక ఉపాయం. శీర్షం అంటే శిరంలాగా ప్రధానమైంది. శీర్షం అంటే మార్గశీర్షం అంటే భగవత్ ప్రాప్తిని కలిగించే శ్రేష్టమైన మార్గం. ఉపనిషత్ సిద్ధాంతాన్ని అనుసరించి ప్రాప్తిపథమే ధనుర్మాస వ్రతం. ఉపనిషత్ భాషలో ధనుస్సు అంటే ప్రణవం. ఇది పరమాత్మను ఉనికిని తెలియజేసే నాదం. నాదం సామవేద స్వరం. నాదంలోనే ధనుర్మాసంలో గోదాదేవి తన పాశురాలను గానం చేసి దైవాన్ని చేరుకుంటుంది. ఆధారంగా ఈ ధనుర్మాసంలో ఆడవారు అలంకరణ చేసుకోకూడదని సాధారణంగా ఈ ధనుర్మాసంలో ఆడవారు అలంకరణ చేసుకోకూడదని శాస్త్రాల్లో చెప్పారు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా కళ్ళకు కాటుక పెట్టుకోకూడదు, జడలో పూలు పెట్టుకోకూడదు. కానీ చేతులకు గాజులు మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. అయితే ధనుర్మాసంలో ప్రత్యేకమైన రంగులో ఉండేటటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. కొంతమంది దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఓన్లీ అంటే బంగారంగా మాత్రమే గాజులను ధరిస్తూ ఉంటారు. కానీ ఈ ధనుర్మాసంలో అలా చేయకూడదు. నిజానికి బంగారు గాజులు ధరించడం మంచిదే. కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా ధరించాలి.
ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారం గాజులు ఉన్నా వాటితో పాటు మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోవాలి. ఆ మట్టి గాజుల్లో కూడా ఎన్ని కలర్స్ మాత్రమే, కొన్ని కలర్స్లో ఉండే గాజులు వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకున్న, ఆకుపచ్చటి రంగు గాజులు వేసుకున్న, పసుపు రంగు గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది. పచ్చటి రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. ధనుర్మాసంలో ఆడవారు పసుపు రంగు గాజులు వేసుకుంటే సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో స్త్రీలు బంగారం రంగులో ఉన్న మట్టి గాజులను ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు కానీ, పచ్చటి రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులను కానీ ఈ రంగులలో ఉండే గాజులను వేసుకోవాలి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితులలోనూ ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండేటటువంటి గాజులు, బ్లూ కలర్లో ఉండేటటువంటి గాజులు, అలాగే గ్రే కలర్ గాజులను వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇలాంటి గాజులు ధరిస్తే వెంటనే తీసేయండి. అలాగే ఆడవారు మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజను మట్టి గాజులు అయినా సరే ధరించాలి. అంటే రెండు చేతుల గాజులు కలిపితే కనీసం అరడజను గాజులు అయినా సరే ఉండాలి. చేతికి అరడజను గాజులు వేసుకుంటే చాలా మంచిది. అంటే రెండు చేతులకు కలిపి డజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. చేతికి అరడజను గాజులు వేసుకోలేము అనుకునేవారు కనీసం రెండు చేతులకు కలిపి అరడజన్ గాజులైనా వేసుకోవాలి. అంటే ఆ చేతికి ఒక మూడు గాజులు, ఈ చేతికి ఒక మూడు గాజులు తప్పకుండా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఇలా గాజులు ధరిస్తే మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి.
కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నదని చాలామంది భావిస్తారు. కానీ ధనుర్మాసం కూడా చాలా అంటే చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం అంతా కూడా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల ఆ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం విష్ణువుకు చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో విష్ణు ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం దేవతలకు బ్రహ్మ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతిలలో స్నాన, దాన, హోమ, వ్రత పూజలు చేయటం చాలా మంచిది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనం సమర్పించాలి. ఇవి ఎందుకు నైవేద్యాలుగా పెట్టాలి అనే విషయం చాలామందికి తెలియదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపమైన జగానికి వెలుగును ప్రసాదించే ఆ సూర్యుడు మార్గశిరంలోనే ధనుస్సు రాశిలోనికి ప్రవేశించి ధనుర్మాసంగా మలుస్తాడు. మార్గశిరం ధనుర్మాసం కలగలిసిన రోజుల్లో హేమంత వికసిస్తుంది. అందరిలోనూ భక్తి భావాన్ని పెంపొందిస్తుంది. ఆ భగవానుడు ఒక రాశి నుంచి మరో రాశిలోనికి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకింతకు గురైనట్టే మానవ శరీరం కూడా పలు మార్పులకు లోనవుతుంది. ఆ సమయంలో బలవర్ధకమైన ఆహారం తీసుకుంటే శారీరక వికాసం కలుగుతుందని వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. అందుకే ధనుర్మాసంలో చేసే పూజలకు తగ్గట్టుగానే తులసి తీర్థం, చక్కెర పొంగలి లేదా కట్టె పొంగలి, దద్దోజనం వంటి పోషక విలువలు ఉండే ప్రసాదాలను ఆరగిస్తారు. ఈ ధనుర్మాసంలో అందిస్తున్న ప్రసాదాలు ఎన్నెన్నో పోషక విలువలతో ముడిపడి ఉండడం విశేషం. మొదటిగా తీర్థం ప్రసాదంగా మనం స్వామివారికి సమర్పించి స్వీకరించే వాటిల్లో ప్రతి పదార్థానికి కూడా చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఆలయాల్లో దేవుణ్ణి సందర్శించుకున్న తర్వాత అర్చకుడు ఇచ్చే తీర్థమే తులసి తీర్థం. దీనిని భక్తులు తొలి ప్రసాదంగా భావిస్తారు.
తులసి పత్రాలు, కర్పూరము, యాలుక బీజాలను కలిపి తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఇది మానసిక ఉద్వేగాలను అదుపులో ఉంచుతుంది. దగ్గు, అస్మా, చర్మ వ్యాధులు తీర్థ సేవనంతో నయమవుతాయి. కడుపులో క్రిముల నివారణ అవుతాయి. కడుపుబ్బరం తగ్గుతుంది. ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం కలుగుతుంది. మానసిక వేదన నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కట్టె పొంగలి బియ్యం, అందులో సగభాగం పెసరపప్పు వేసి ఉడికించాలి. అందులో మిరియాల పొడి వేసి నేతితో పోపు పెట్టి పసుపు వేయాలి. దీనినే కట్టె పొంగలి అంటారు. దీనిని ధనుర్మాసంలో విష్ణుమూర్తికి నివేదిస్తారు. ఆ సమయంలో చలి, మంచు ఎక్కువగా ఉంటాయి. కట్టె పొంగలిని తినటం వల్ల జీర్ణశక్తి మెరుగ్గా ఉంటుంది. కీళ్ళ జబ్బులు నివారణం అవుతాయి. దగ్గు, జలుబు రాకుండా చేస్తుంది. ఇంకొక ప్రసాదం దద్దోజనం. తాలింపు పెట్టిన పెరుగన్నమే దద్దోజనం. ఆవు పాలను బాగా మరక్కాచి చల్లార్చి తోడు పెట్టిన పెరుగులో మిరియాలు, ఇంగువ, సొంటి మొదలైన వాటిని అన్నంలో వేసి కలపాలి. దానిని ఆవు నెయ్యితో పోపు పెట్టాలి. ధనుర్మాసంలోని రెండో పక్షంలో దీనిని ప్రసాదంగా నివేదిస్తారు. మంచు, చలి ఎక్కువగా ఉండే ఈ సమయంలో దద్దోజనం ప్రసాదం తీసుకోవటం వల్ల జలుబు, విషజ్వరాలు, శీతల జ్వరం రాకుండా నిరోధిస్తుంది. మరొక విషయం ఏమిటి అంటే ధనుర్మాసంలో పగటి కాలం తక్కువ, రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది. దీని వలన జీర్ణశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాత్రంతా ఏమీ తినకుండా ఎక్కువ సమయం ఉంటాము కనుక ఉదయం లేవగానే ఆహారం తినాలి. అలా కాకుండా ఉదయం పది లేదా పదకొండుకు తింటే జీర్ణం అవ్వదు. ఉదయం లేవగానే తినేస్తే తిన్న పదార్థం జీర్ణం అవ్వడానికి కావలసిన ఉష్ణశక్తి లభిస్తుంది. అందుకే ధనుర్మాసం ఉదయం లేవగానే పూజ చేసి ప్రసాదం పెట్టి స్వీకరించాలని పెద్దలు నియమం పెట్టారు. ముఖ్యమైన నైవేద్యాలు కట్టె పొంగలి. దద్దోజనంలో కందిపప్పు కాదు, కేవలం పెసరపప్పు మాత్రమే తినాలని పెద్దలు చెప్పారు. ఎందుకంటే పెసలు బుధునికి ప్రతీక, బియ్యం చంద్రునికి ప్రతీక, రెండు పాలు పెసరపప్పు రవికి ప్రతీక అయిన మిరియాలు నెయ్యి కట్టె పొంగలు చేసి కలిపి కట్టె పొంగలి చేసి ఉదయం ఆరు నుండి తొమ్మిది లోపు ప్రసాదం నివేసి నివేదించి తినేసేయాలి. ధనుర్మాసంలో మొదటి పదిహేను రోజులు అంటే పౌర్ణమి వరకు ఇలా కట్టె పొంగలి ప్రసాదం పెట్టాలి. పౌర్ణమి దాటిన తర్వాత దద్దోజనం నివేదన చేయాలి. అన్నం, పెరుగు సమపాలల్లో కలిపి నేతితో చేసిన పోపు వేసి దద్దోజనం చేయాలి. నూనెతో పోపు పెట్టకూడదు. నేతితోనే పోపు పెట్టి దద్దోజనం చేసి ఆ దద్దోజనాన్ని ప్రసాదంగా పెట్టి స్వీకరించాలి. ఎందుకంటే ధనుర్మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు మన శరీరంలోని ఉష్ణమంతా బయటకు వచ్చేస్తుంది.
ఉష్ణం తగ్గితే చర్మం ముడతలు పడుతుంది. ఉష్ణం పెరిగితే చర్మం వదులుగా మారుతుంది. మనలో ఉండే ప్రాణశక్తి ఉష్ణశక్తి. ఈ ఉష్ణశక్తి నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ డిగ్రీలు ఉంటుంది. ఇది ఎక్కువగా ఉన్నా ప్రమాదమే, తక్కువగా ఉన్నా ప్రమాదమే. ఈ ఉష్ణాన్ని సమంగా ఉంచే శక్తి ఋతుధర్మాన్ని అనుసరించి ఏ పదార్థానికి ఉంటుందో ఆ పదార్థాన్నే భగవంతుడికి నివేదన చేసి మనం ప్రసాదంగా తీసుకోవటం వలన భౌతికమైన పదార్థాన్ని ఆధ్యాత్మిక భావనతో మేళవించి దైవనామ స్మరణ చేస్తూ తీసుకోవటం వలన ఆరోగ్యము లభిస్తుంది, ఆనందంగా కూడా ఉంటాము. అందుకే ఏ ఋతువులలో ఏ పదార్థం తినాలో మన పెద్దలు ముందే శాస్త్రాలలో చెప్పారు. ఆ క్రమంలో ఈ ధనుర్మాసంలో పదిహేను రోజులు కట్టె పొంగలి, పదిహేను రోజులు దద్దోజనం తినాలని పెద్దలు చెప్పారు. అలా ఈ ప్రసాదాలు దేవుడికి సమర్పించి తినటం వలన చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము రెండూ కూడా సిద్ధిస్తాయి. కనుక అందరూ కూడా ఈ ధనుర్మాసంలో ఈ ప్రసాదాలు భగవంతుడికి నివేదన చేసి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి.